ఎక్కడ నగ్గాలో కాదురా ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు అని ఒక సినిమాలో చెప్పినట్టు ఎప్పుడు పెరగాలో కాదు ఎప్పుడు తగ్గాలో బంగారానికి బాగా తెలిసినట్టుంది. ఇన్నాళ్ళు పరుగులు తీసిన బంగారం ధరలు ఇప్పుడు పంతం వీడి నేల చూపులు చూస్తున్నాయి. తగ్గేదేలే అంటూ దూసుకెళ్లిన బంగారం రేట్లు సడన్గా తగ్గుముఖం పట్టి సర్ప్రైజ్ ఇస్తున్నాయి. అసలే పెళ్లిళ్ళ సీజను, ఇక బంగారం దిగి రావడంతో పెళ్లి కూతుళ్ళ తల్లిదండ్రులు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే ఇదంతా ట్రంప్ విక్టరీ పుణ్యమే అంటున్నారు ఆర్థిక నిపుణులు. మరి ట్రంప్ విజయం నిజంగా బంగారం ధరలకి లింక్ ఉందా? ఎప్పుడు లేనిది సడన్గా బంగారం రేట్లు ఎందుకు దిగి వస్తున్నాయి? గోల్డ్ మార్కెట్ వెలవెలబోయింది ఇన్ని రోజులు పెరిగిన ధరలతో. కానీ అలాంటిది ఇప్పుడు మళ్ళీ చాలా చాలా సేల్స్ ఊపందుకుంటున్నాయని షోరూమ్స్ వాళ్ళు అంటున్నారు. విదేశీ విపణిలో 10 రోజుల కిందట దాకా ఆల్ టైమ్ హైలను తాకిన బంగారం ధరలు ఇప్పుడు దిద్దుబాటుకు గురవుతున్నాయి. రోజుకింత అంటూ తగ్గుముఖం పడుతున్నాయి. గత 10 రోజుల్లో గోల్డ్ రేటు దాదాపు 8% తగ్గి నెల రోజుల కనిష్ట స్థాయికి పడిపోయింది. మంగళవారం 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ 1470 రూపాయల వరకు తగ్గింది. దీంతో హైదరాబాద్ మార్కెట్లో ప్యూర్ గోల్డ్ 10 గ్రాములు ప్యూర్ గోల్డ్ వచ్చేసి 77,000 రూపాయల 290 రూపాయలు ఉంది. అదే ఈరోజు చూసుకుంటే ఈరోజు ఇంకా తగ్గి 76,400 రూపాయలే ఉంది. అలాగే సిల్వర్ కూడా సేమ్, దాదాపు 15 రోజుల క్రితం దాదాపు 1,00,000 రూపాయలు ఒక కిలో సిల్వర్ అమ్మితే ఇప్పుడు అది మెల్లగా దిగి వస్తూ 85,000కి కిలో సిల్వర్ వస్తుంది. ఇక నవంబర్ నెలలోనే తొలి 5 రోజుల్లో స్వల్పంగా బంగారం ధర పెరిగింది. అయితే అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ గెలవడంతో పరిస్థితి ఒక్కసారిగా తారుమారైంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ ట్రంప్ గాడిలో పెడతాడని నమ్మకంతో ఇన్వెస్టర్లు అంతా డాలర్ వైపు మళ్ళారు. దీంతో డాలర్ సహా బిట్ కాయిన్, స్టాక్ మార్కెట్లు, యుఎస్ బాండ్ ఇలాంటి వంటివి ఆకర్షణీయంగా మారి ఆటోమేటిక్గా బంగారం తన విలువను కోల్పోయింది. డాలర్ 4 నెలల గరిష్ట స్థాయిని దాటి ట్రెండ్ అవుతుండగా బంగారం ధర గరిష్టం నుంచి వరుసగా పతనం అవుతుంది. బంగారం ధరలు రాబోయే రోజుల్లో మరింత తగ్గుముఖం పట్టవచ్చని అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ అంచనా వేస్తుంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించడంతో వదుపరులు తమ పెట్టుబడులను బంగారం, వెండి నుంచి తిరిగి ఈక్విటీలు, బాండ్ మార్కెట్ వైపు మళ్లిస్తున్నారు. అందుకే గోల్డ్, సిల్వర్ మార్కెట్లో ఈ కరెక్షన్ ఉందని మార్కెట్ ఎక్స్పర్ట్స్ తాజా ట్రెండ్ను విశ్లేషిస్తున్నారు. దీంతో మున్ముందు ధరల్లో మరింత దిద్దుబాటుకు అవకాశాలు లేకపోలేదని అంచనా వేస్తున్నారు. ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్ల కోతలు సైతం మార్కెట్పై ప్రభావం చూపుతున్నాయని భావిస్తున్నారు. ఇదే నిజమైతే భవిష్యత్తులో బంగారం ధరలు మరింత తగ్గినా తగ్గవచ్చు.
కాబట్టి ఎక్కువ బంగారం కొనుక్కునే వాళ్ళు ఎవరికైనా ఆలోచన ఉంటే కొంచెం ఆగి వెనక ముందు చూసుకుని కొనండి. లేదు మా ఇంట్లో పెళ్ళి ఉంది, అవి ఉంది, ఇవి ఉంది, అర్జెంటుగా కావాలంటే కొంచెం కొనుక్కుని తగ్గిన తర్వాత మళ్ళీ కొనుక్కోవడానికి ట్రై చేయండి. అలాగే బంగారం అమ్ముకోవాలనే ఆలోచన ఎవరైనా ఉంటే మాత్రం ఇమీడియట్గా అమ్మేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ రేటు తగ్గిద్ది, తగ్గిన తర్వాత మళ్ళీ కొనుక్కుందరు అంతకు కావాలంటే. అదే అండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.